R S రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, కర్నూలు జిల్లాలో వేంచేసి ఉన్న శ్రీ మద్దిలేటి నరసింహస్వామి మరియు శ్రీ మహాలక్ష్మి అమ్మవార్ల దేవస్థానం తరపున శ్రీ శార్వరీనామ సంవత్సరం ముక్కోటి ఏకాదశి మహోత్సవాలు రెండు వేల ఇరవైలో భాగంగా ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై అనగా గురువారం రోజున నిర్వహిస్తున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల ప్రద ప్రదర్శనలో భాగంగా న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొన్న రైతు సోదరుల వివరాలు. ఒకటవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత్తి వరలక్ష్మి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. వీరి ఎద్దుల జత లాగిన దూరం రెండు వేల తొమ్మిది వందల అడుగులు. రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంబరమాంతిన్ని గ్రామం, సిరివెళ్ల మండలం, కర్నూలు జిల్లా. వీరి ఎద్దుల జత లాగిన దూరం మూడు వేల ఆరు వందల అడుగులు. మూడవ జతగా శ్రీ మద్దిలేటి నరసింహస్వామి ఆశీస్సులతో అల్లం మధుమోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, కర్నూలు జిల్లా. వీరి ఎద్దుల జత లాగిన దూరం పదిహేను వందల డెబ్బై ఆరు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగగా ఇంకా ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల సమయం ఉన్నను ప్రదర్శన నుంచి స్వచ్ఛందంగా విరమించుకున్నారు. నాలుగవ జతగా శ్రీ మల్లాలమ్మ తల్లి ఆశీస్సులతో బండి శ్రీనివాసుల రెడ్డి గారు, వాసుదేవాపురం గ్రామం, రాజుపాలెం మండలం, కడప జిల్లా. వీరి ఎద్దుల జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల తొంభై నాలుగు అడుగులు. ఐదవ జతగా పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వీరి ఎద్దుల జత లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల అడుగులు. ఆరవ జతగా శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బ్రదర్స్ అల్లం భువనసాయి రెడ్డి గారు, సుబ్బారెడ్డిపాలెం గ్రామం, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా. కంబైన్ శ్రీ మద్దిలేటి నరసింహస్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, పి కొత్తపల్లె గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. వీరి ఎద్దుల జత లాగిన దూరం మూడు వేల నాలుగు వందల ఐదు అడుగులు. ఏడవ జతగా దేవుని చీటి. ఎనిమిదవ జతగా శ్రీ దత్తగిరి స్వామి ఆశీస్సులతో యాదవ బాలదస్తగిరి గారు, గోవిందపల్లి గ్రామం, సిరివెళ్ల మండలం, కర్నూలు జిల్లా. వీరి ఎద్దుల జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల ఆరు అడుగులు. తొమ్మిదవ జతగా బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవాపురం గ్రామం, రాజుపాలెం మండలం, కడప జిల్లా. కంబైన్ పెరవలి రంగనాథస్వామి ఆశీస్సులతో జి రామచంద్ర గారు, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా. వీరి ఎద్దుల జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల పదకొండు అడుగులు.
పదవ జతగా షేక్ మునాఫ్ కుమారుడు షేక్ షాషేన్ వలీ గారు, అర్ధవీడు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. వీరి ఎద్దుల జత లాగిన దూరం రెండు వేల నాలుగు వందల యాభై అడుగులు. పదకొండవ జతగా శ్రీ మద్దిలేటి నరసింహస్వామి ఆశీస్సులతో చాకలి చిన్న మద్దిలేటి గారు, కంచుపాడు గ్రామం, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. వీరి ఎద్దుల జత లాగిన దూరం రెండు వేల ఎనిమిది వందల యాభై అడుగులు. పన్నెండవ జతగా శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా. వీరి ఎద్దుల జత లాగిన దూరం మూడు వేల ఒక వంద ఐదు అడుగులు. పదమూడవ జతగా శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ది శివకాంతరెడ్డి గారు, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. వీరి ఎద్దుల జత లాగిన దూరం మూడు వేల పద్దెనిమిది అడుగుల పది అంగుళాలు. R S రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, కర్నూలు జిల్లాలో ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై గురువారం రోజున అత్యంత హోరాహోరీగా నిర్వహించిన జాతీయ స్థాయి ఒంగోలుజాతి వృషభరాజాల ప్రదర్శనలో భాగంగా న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైన రైతు సోదరుల వివరాలు. ఒకటో బహుమతి విజేతగా పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వీరి ఎద్దుల జత నిర్ణీత ఇరవై నిమిషాల కాల వ్యవధిలో మూడు వందల అడుగుల కోర్టులో మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి యాభై వేల రూపాయల నగదు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి విజేతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన్ని గ్రామం, సిరివెళ్ల మండలం, కర్నూలు జిల్లా. వీరి ఎద్దుల జత ఇరవై నిమిషాల కాల వ్యవధిలో మూడు వందల అడుగుల కోర్టులో మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి నలభై వేల రూపాయల నగదు కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి విజేతగా శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆర్ఎస్ఆర్ బ్రదర్స్ అల్లం భువనసాయి రెడ్డి గారు, సుబ్బారెడ్డిపాలెం గ్రామం, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా. కంబైన్ శ్రీ మద్దిలేటి నరసింహస్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, పి కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. వీరి ఎద్దుల జత నిర్ణీత ఇరవై నిమిషాల కాల వ్యవధిలో మూడు వందల అడుగుల కోర్టులో మూడు వేల నాలుగు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగి ముప్పై వేల రూపాయల నగదు కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతి విజేతగా శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొష్టాల గ్రామం, నంద్యాల మండలం, కర్నూలు జిల్లా. వీరి ఎద్దుల జత ఇరవై నిమిషాల కాల వ్యవధిలో మూడు వందల అడుగుల కోర్టులో మూడు వేల ఒక వంద అడుగు దూరాన్ని లాగి ఇరవై వేల రూపాయల నగదు కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతి విజేతగా శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ది శివకాంతరెడ్డి గారు, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. వీరి ఎద్దుల జత ఇరవై నిమిషాల కాల వ్యవధిలో మూడు వందల అడుగుల కోర్టులో మూడు వేల పద్దెనిమిది అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి పదివేల రూపాయల నగదు కైవసం చేసుకున్నాయి.
ఆరవ బహుమతి విజేతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత్తి వరలక్ష్మి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. వీరి ఎద్దుల జత నిర్ణీత ఇరవై నిమిషాల కాల వ్యవధిలో మూడు వందల అడుగుల కోర్టులో రెండు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిది వేల రూపాయల నగదు కైవసం చేసుకున్నాయి. R S రంగాపురం గ్రామంలో జరిగిన న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొన్న ఒంగోలుజాతి పశు పోషకులు మరియు రైతు సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున కమిటీ తరఫున ధన్యవాదాలు.